విశ్వామిదం విజష్టే వైశ్వానరో యాతతే సూర్యేణ పృష్టో దివి పృష్టో అగ్నిః పృథివ్యాం పృష్టో విశ్వామోషాధిరోణో మామహంతామదీతిः సింధుః పృథివేన మా ఉక్తిం విధేమ ప్రత్నో హి కవీర్యో అధ్వరేషు సమాచ్యహో దానవ్యశ్చ సత్సి
అగ్నిపృథివ్యాం పుష్టో విశ్వా ఓషధీరావివేశ వైశ్వానరః.
అన్యోన్య బ్రాహ్మణ స్థాయి లోక కళ్యాణార్థం సంకల్ప పరిశీలన పాంచాగ్నిక భవానీ దీక్షాంగ సర్వం యజ్ఞేశ్వర సుప్రీణాతో యజ్ఞేశ్వరాత్మ
శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞ విద్యాం ఆరోగ్యం దేహి మే అవ్యవాహన శ్రియం దేహి మే అవ్యవాహన.
మీడియా అడుగు లెఫ్ట్ వస్తే ప్రదక్షిణ చేస్తున్నారు.
యజ్ఞేశ్వర భగవానికి దుర్గా పరాదేవతకు, పరాదేవతకు, వెంకటేశ్వర స్వామి వారికి, బాలక అభయాంజనేయ స్వామి వారికి.
శ్రీ మాత్రే నమః. కనకదుర్గ అమ్మవారి సన్నిధిలో భవానీ దీక్షా విరమణ కార్యక్రమాలు చండీ హోమం యొక్క పూర్ణాహుతితో సంపూర్ణమైనాయి. మరి ఈ కార్యక్రమంలో 5 రోజుల దీక్షగా మాల విరమణ జరిగింది భవానీ దీక్ష పరులందరివి. అలాగే ఇక్కడ 5 రోజుల శతచండీ యాగం కూడా ప్రస్తుతం సంపూర్ణమైంది. అమ్మవారి అనుగ్రహంతో లక్షలాది మంది భక్తులు నిరంతరాయంగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఇరుముడిని సమర్పిస్తూ హోమగుండంలో వారు తీసుకొచ్చిన ద్రవ్యాలను అమ్మవారికి సమర్పించి ప్రసాదాలు తీసుకొని, అదేవిధంగా కేశఖండనశాలకు కూడా వెళ్ళి అక్కడ కూడా పవిత్ర స్నానాలను ఆచరించి ఇక్కడి నుంచి చాలా సంతోషంగా నిష్క్రమించారు. అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషంతో చాలా చక్కగా కార్యక్రమం నిర్వహింపబడింది. అనుక్షణము ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలో ఈ కార్యక్రమం నిర్వహింపబడింది. ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు అనుక్షణము ఈ ఏర్పాట్లపైన, భక్తులకు కల్పించిన సౌకర్యాలపైన, అన్నదానం పైన, ప్రసాద వితరణ పైన నిరంతరము పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నడిపించారు. అలాగే మాన్య మంత్రివర్యులు కొట్టు సత్యనారాయణ గారు పదే పదే ఈ విషయంపై తెలుసుకుంటూ.
భవానీ భక్తులందరూ ఇతర మన రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా మాల దీక్ష విరమణ చేయడానికి విశేష 3వ తారీఖున హోమగుండంతో మొదలుపెట్టినటువంటి కార్యక్రమాన్ని ఈరోజున పూర్ణాహుతితోటి మేము క్లోజ్ చేయడం జరిగింది. భవానీ భక్తులందరూ కూడా లక్షలాది మందిగా విచ్చేసి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా ఎక్కడ ఇబ్బందులు కలగకుండా చూడాలి, చేయాలి అని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కార్యనిర్వహణాధికారి గారు అలాగే సిబ్బంది ప్రతి ఒక్కరు కూడా ఏర్పాట్ల మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటర్ కానీ, అదేవిధంగా ఇతరత్ర క్యూ లైన్స్ ఏర్పాట్లు కానీ, అదేవిధంగా మెడికల్ పరంగా కానీ అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎక్కడా కూడా ఆ అమ్మ జగజ్జనని కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతోటి ఆమె చల్లని చూపుతోటి భవానీలకి ఎక్కడ ఏం ఇబ్బందులు జరగకుండా అందరూ కూడా మరలా వాళ్ళందరూ కూడా ఇల్లు చేరే విధంగా కూడా మేము ప్రతిరోజు కూడా ఇక్కడ 5 రోజుల్లో ఇక్కడ మేము చేస్తున్నటువంటి చండీ హోమంలో కూడా ప్రత్యేకంగా వారందరూ కూడా చక్కగా ఇల్లు చేరాలి. అదేవిధంగా దీక్ష చేస్తున్న పరులందరికీ కూడా అందరూ ఎక్కడ ఇబ్బంది పడకుండా అమ్మను చెంత చేరాలి అని చెప్పానని కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం లడ్డూ ప్రసాదం కూడా దగ్గర దగ్గర 15 లక్షల దాకా మేము భక్తులందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా కేశఖండనశాల కానీ కూడా తలనీలాలు సమర్పించినటువంటి భక్తులందరూ కూడా వేలాది మందిగా వారు సమర్పించారు. ఎక్కడ ఎంతమంది వచ్చినా కానీ ఏమి ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశాం. అదేవిధంగా ఈ కార్యక్రమాలను కానీ ఈ ఏర్పాట్లు కానీ నిరంతరం పర్యవేక్షణ చేస్తూ మా పోలీస్ కమిషనర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఎప్పుడు.